ఉమ్మడి ప్రకాశం, బాపట్ల జిల్లా సంతమాగులూరులో మంత్రులు పర్యటించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని గొట్టిపాటి రవికుమార్, సత్యకుమార్ ప్రారంభించారు. గత ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కేటాయించలేదన్నారు. ఆరోగ్య శాఖకు సంబంధించి పనులు కాగితాలకే పరిమితమయ్యాయని తెలిపారు.
నువ్వు కట్టింది జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్టు అయ్యా, నువ్వు కట్టింది మెడికల్ కాలేజ్ కాదయ్యా, నువ్వు ఎక్కడెక్కడ ఉంటున్నావు అక్కడ ఒక ప్యాలెస్ కట్టుకున్నావు, నీ సొంత ఊరు పులివెందులో ప్యాలెస్ కట్టుకున్నావు, ఇడుపులపాయలో ఒక ప్యాలెస్ కట్టుకున్నావు, కడపలో ఒక ప్యాలెస్ కట్టుకున్నావు, లోటస్ పాండ్ అని హైదరాబాద్లో ఒక ప్యాలెస్ కట్టుకున్నావు, తాడేపల్లిలో ఒక ప్యాలెస్ కట్టుకున్నావు, ఇట్లా బెంగళూరులో ఒక ప్యాలెస్ కట్టుకున్నావు. ఆ ప్యాలెస్లు కట్టుకున్న వాడు నువ్వు మెడికల్ కాలేజీ కట్టాలనే ఆలోచన మాత్రం రాలే. మంచిది, వాళ్ళ వాళ్ళ పార్టీ ఆఫీసులు కట్టుకోవాలి. అన్ని చోట్ల పార్టీ ఆఫీసులు టకటకటకటకట కట్టేసుకున్నారు. ప్రభుత్వ భూములను లాక్కొని కట్టేసుకున్నారు, ప్రజల భూములు కూడా లాక్కొని కట్టేసుకున్నారు. కానీ పాపం పేద విద్యార్థులు చదువుకోవడానికి మెడికల్ కాలేజీలు కట్టాలనే జ్ఞానం మాత్రం పెద్ద మనిషికి రాకపోగా ఇప్పుడు మళ్ళీ మెడికల్ కాలేజ్ నేను కట్టేసే వీళ్ళు ప్రారంభించలే, మేము ప్రారంభించలేని అసత్యాలు చెప్తున్నారు. ప్రజలు వాటిని నమ్మే పరిస్థితులు లేరు. ప్రజల ఆరోగ్య సంరక్షణ మీద ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టమంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దార్శనిక నాయకుడు ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తోంది. నిత్యం ప్రజల బాగోగుల గురించి ఆలోచించే వ్యక్తి ఉప ముఖ్యమంత్రి రూపంలో పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఉన్నారు. దీని ప్రజల గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు ఎట్లా 11 సీట్లు మళ్ళీ కాపాడుకోవాలో చూడండి. రోజు మీ కాళ్ళ కింద నుంచి జారిపోతున్న పార్టీని కాపాడుకునే ప్రయత్నం చేయండి. దాంట్లో అప్పుడప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ రండి, మాట్లాడండి, విమర్శలు చేయండి, కానీ సద్విమర్శలు చేయండి. మీరు చెయ్యని పనులను చేసినట్టుగా భ్రమల్లో ఉండి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయకూడదని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన వందమాగతులకి అందరికీ ఈ సందర్భంగా చెప్తున్నాను. కూడా.
గ్రామీణ ప్రాంతాల్లో సబ్ సెంటర్లు దాదాపు 21 సబ్ సెంటర్లు ఇచ్చారు మంత్రి గారు. ఒక్కొక్క సబ్ సెంటర్ 36 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా సబ్ సెంటర్లు కనుక కొత్త బిల్డింగ్లు కట్టి అందుబాటులో ఉంటే కనుక చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రజలు డాక్టర్ల దగ్గరికి వెళ్తారు, అక్కడ ఉన్న నర్సులు వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళగలుగుతారు. అందుకని చెప్పి ఒక పర్మనెంట్ బిల్డింగ్ ప్రభుత్వానికి ఉండాలనే ఉద్దేశంతో అడగనాలే 21 బిల్డింగ్లు ఇచ్చారన్నమాట. ఇవన్నీ కూడా మినిస్టర్ గారి చేతుల మీదుగా రాబోయే రోజుల్లో 38 సబ్ సెంటర్లు ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా అన్ని కూడా.